నమస్కారం అండి. ఈరోజు మనం హెల్దీ గ్రీన్ జ్యూస్ పాలకూర జ్యూస్ చేద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని నాలుగైదు కీరా దోసకాయ ముక్కలు వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా నాలుగైదు రెమ్మలు కడిగి వేసుకుందాం. ఒక గుప్పెడు వేసుకుందాం. ఇప్పుడు పిరికెడు పాలకూర శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకుందాం. మనం బయట కూరగాయల మార్కెట్లో కొనే కూరగాయలకి పెస్టిసైడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి సాల్ట్ వాటర్లో మనం వాష్ చేసి వేసుకోవడం మంచి ఉత్తమమైన పని. కొంచెం సోంపు, ఒక స్పూన్ సోంపు అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ మిక్సీ పడదాం. మెత్తగా అయిపోవాలి అంతా. వాటర్ వేసి మిక్సీ చేయకూడదండి. మిక్సీ అయిన తర్వాత వాటర్ యాడ్ చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది అంతా. ఇప్పుడు మూడు ఎల్లిపాయ రెమ్మలు తీసుకొని పొట్టు తీసేసి చిన్న పీసెస్గా కట్ చేసి ఈ జార్లో యాడ్ చేయండి. ఎల్లిపాయ చాలా మంచిది ఆరోగ్యానికి, హార్ట్కి మంచిది, బ్లడ్కి మంచిది. ఇప్పుడు మళ్ళొకసారి మొత్తం గ్రైండ్ అయ్యేలాగా మిక్సీ చేసుకొని వాటిని ఫిల్టర్ చేసి ఆ జ్యూస్ సపరేట్ చేసుకొని తాగేయండి. అంతే అండి, చాలా సింపుల్గా గ్రీన్ జ్యూస్ రెడీ అయిపోయింది. Please subscribe my channel for more healthy recipes. Thank you for watching.